నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం కొండంత అండగా నిలుస్తుంది. జిల్లాలోని వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా పథకం కింద వివాహం చేసుకున్న లబ్ధిదారులకు త్రైమాసికం నగదు పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా, ఎమ్మెల్యే కోన. జిల్లా కేంద్రమైన బాపట్లలోని ప్రైవేటు హాస్టల్స్ లో పోలీసుల ఆకస్మిక తనిఖీలు. విద్యార్థుల గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలు వాడుతున్నారనే కోణంలో తనిఖీలు చేపట్టామన్న బాపట్ల డీఎస్పీ వెంకటేష్లు. ఘనంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి నూతనంగా ఆభరణాల సమర్పణ కార్యక్రమం. పెద్ద ఎత్తున తరలి వచ్చిన భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు. జిల్లాలోని వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా పథకం కింద వివాహం చేసుకున్న అర్హులైన లబ్ధిదారులకు త్రైమాసికం నగదు పంపిణీ కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో జరిగింది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులకు జిల్లా collector P Ranjith Basha, Bapatla M L A Kona Raghupathi చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. నిరుపేదలకు అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం కొండంత అండగా నిలుస్తుందని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషా తెలిపారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా పథకం కింద వివాహం చేసుకున్న అర్హులైన లబ్ధిదారులకు త్రైమాసికం నగదు పంపిణీ కార్యక్రమాన్ని తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి వర్చువల్ సమావేశం ద్వారా బటన్ నొక్కి ప్రారంభించారు. కాగా బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో జరిగిన కార్యక్రమంలో జిల్లాలోని లబ్ధిదారులకు జిల్లా collector P Ranjith Basha, Bapatla M L A Kona Raghupathi చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషా మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దివ్యాంగులు, భవన నిర్మాణ కార్మికుల ఆడపిల్లల వివాహాలకు అయ్యే ఖర్చును సామాజిక బాధ్యతగా ప్రభుత్వమే భరిస్తుందని తెలిపారు. బాపట్ల జిల్లాలో రెండు వందల ఎనభై నాలుగు నూతన వధూవరులకు రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల నగదు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలోకి జమైందన్నారు. పేద సామాజిక వర్గాల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీసీహెచ్ కృష్ణ, జిల్లా సాంఘిక సంక్షేమ సాధికారత అధికారిని జె రాజదిబోరా తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్రమైన బాపట్లలోని ఇంజనీరింగ్ కళాశాల సమీపంలోని ప్రైవేటు హాస్టల్స్ ను తెల్లవారుజామున బాపట్ల డీఎస్పీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో సుమారు అరవై మంది పోలీసు సిబ్బంది ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. జిల్లా కేంద్రమైన బాపట్లలోని ఇంజనీరింగ్ కళాశాల సమీపంలోని ప్రైవేటు హాస్టల్స్ ను తెల్లవారుజామున బాపట్ల డీఎస్పీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో సుమారు అరవై మంది పోలీసు సిబ్బంది ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా విద్యార్థులు రూమ్లలో మత్తు పదార్థాలు ఏవైనా ఉన్నాయా అనే కోణంలో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా బాపట్ల డీఎస్పీ వెంకటేశ్వర మాట్లాడుతూ విద్యార్థులు గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలు వాడుతున్నారనే కోణంలో తనిఖీలు నిర్వహించామన్నారు. విద్యార్థులు ఎవరూ కూడా చెడు వ్యసనాలకు బానిస కాకుండా మంచి నడవడికతో విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి మంచి ఉద్యోగాలు సాధించేలా ముందుకు సాగాలన్నారు. తనిఖీలో బాపట్ల పట్టణ, రూరల్ సీఐలతో సహా ఎస్ఐలు, పోలీసులు అరవై మంది సిబ్బంది పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు బాపట్ల జిల్లా బాపట్ల టౌన్లో బీసీ కాలేజ్ ఎదురుగున్న సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు హాస్టల్లో ఉన్న విద్యార్థుల రూమ్స్ అన్ని తనిఖీ చేశాము. ముఖ్యంగా మాకు కొంత సమాచారం ఉంది, ఈ యొక్క హాస్టల్స్లో కొంతమంది మత్తు పదార్థాలు సేవిస్తారని చెప్పి. సో దాంట్లో భాగంగా ఈరోజు దాదాపు అరవై మంది పురుషులతోనూ సీలు, ఎస్ఐలు, స్టాఫ్తో, సిబ్బందితో కలిసి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి evening seven morning seven thirty వరకు తనిఖీ క్షుణ్ణంగా తనిఖీ చేశాము. అయితే ఎలాంటి ఎక్కడ కూడా మనకు మత్తు పదార్థాలు కానీ ఇతరత్ర వస్తువులు కానీ దొరకలేదు మనకు. సో అదేవిధంగా తరచుగా మళ్ళీ తనిఖీ చేస్తాము. సో అందరూ కూడా ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎవరు కూడా ఈ గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ బానిసలు కాకూడదు. వాళ్ళ చదువు మీద ఫోకస్ పెట్టేసి మంచి భవిష్యత్తుని నిర్దేశించుకోవాల్సిందిగా తెలుపుతుంది అందరికీ స్టూడెంట్స్ కూడా.
చీరాల పట్టణంలోని నల్లగాంధీ బొమ్మ సెంటర్ కూడలిలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నూతనంగా ఆభరణాలు సమర్పించే కార్యక్రమం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. చీరాల పట్టణంలోని నల్లగాంధీ బొమ్మ సెంటర్ కూడలిలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నూతనంగా ఆభరణాలు సమర్పించే కార్యక్రమం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. ఈ క్రమంలోనే అమ్మవారికి సమర్పించే వెండి చీరతో కూడిన అమ్మవారి తొడుగు, వెండి కలశం, బంగారు హారం, అమ్మవారి ఉత్సవ విగ్రహం, వెండి తొడుగు పట్టణంలో శోభాయాత్ర నిర్వహించారు. ఆయా కార్యక్రమాల్లో భాగంగా రెండు రోజుల పాటు సాగిన విశేష కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకున్నారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం.
Vetapalem Saint Ann's and engineering కళాశాలలో అధ్యాపకునిగా పనిచేస్తున్న డాక్టర్ గోపాలరావు జాతీయ స్థాయి అవార్డు సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. Vetapalem Saint Ann's and engineering కళాశాలలో అధ్యాపకునిగా పనిచేస్తున్న డాక్టర్ గోపాలరావు జాతీయ స్థాయి అవార్డు సాధించినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. ఏకేఎస్ ఎడ్యుకేషన్ న్యూఢిల్లీ ఇటీవల ప్రకటించిన జాతీయ స్థాయి గ్లోబల్ ఎడ్యుకేషన్ అవార్డు రెండు వేల ఇరవై మూడు సాధించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాలరావు స్పష్టం చేశారు. ఇటీవల డాక్టర్ గోపాలరావుకు ఏకేఎస్ ఎడ్యుకేషన్ న్యూఢిల్లీ వారు సంబంధిత ధృవీకరణ పత్రాలను డాక్టర్ గోపాలరావుకు అందజేశారు. ఈ క్రమంలో గ్లోబల్ అవార్డు సాధించిన సందర్భంగా మెకానిక్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ లక్ష్మీ తులసి అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు. చీరాల ఐఎల్టీడీ కంపెనీ గుర్తింపు యూనియన్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఇప్పటివరకు గుర్తింపు యూనియన్ గా ఉన్న ఐఎన్టీయూసీ కంపెనీ యాజమాన్యంతో చేసుకున్న ఒప్పందంలో అధికారికంగా రెండు వందల మంది కార్మికులను, అనధికారికంగా మరో రెండు వందల మంది కార్మికులను పని నుండి తొలగించిందని ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు విమర్శలు గుప్పించారు. ఇప్పటి వరకు గుర్తింపు యూనియన్ గా ఉన్న ఐఎన్టీయూసీ కంపెనీ యాజమాన్యంతో చేసుకున్న ఒప్పందంలో అధికారికంగా రెండు వందల మంది కార్మికులను, అనధికారికంగా మరో రెండు వందల మంది కార్మికులను పని నుంచి తొలగించిందని ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు విమర్శలు గుప్పించారు. గతంలో సిఐటియు అనుబంధ ఫెడరేషన్ గుర్తింపు యూనియన్ గా ఉన్న కాలంలో కంపెనీ యాజమాన్యంతో చేసుకున్న ఒప్పందంలో కార్మికుల వేతనాలు గణనీయంగా పెరిగాయన్నారు. వేతనాలతో పాటు కార్మికుల కుటుంబ సభ్యులందరికీ వైద్య సౌకర్యం, కార్మికుల పిల్లలకు విద్యా ఉపకార వేతనాలు వంటి సౌకర్యాలను ఫెడరేషన్ సాధించి పెట్టిందన్నారు. జోడు ఆకులు గుర్తుతో ఉన్న ఫెడరేషన్ వైపే కార్మికులు అందరూ మొగ్గు చూపుతున్నారని ఆయన స్పష్టం చేశారు. ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి గంగయ్య, ముసుందర్ పోతురాజు, సుధీర్ బాబురావు, వసంతరావు కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐఎల్టీడీలో రాష్ట్రంలో గుర్తింపు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు జరగకుండా చేయడానికి రకరకాల ప్రయత్నాలు ఇతర సంఘాలు చేశాయి. అయినా కానీ సిఐటియు అనుబంధంగా ఉన్న ఫెడరేషన్ ఆఫ్ ఐఎల్టీడీ వర్కర్స్ వాళ్ళ ఆలోచనలన్నింటినీ కూడా పక్కన పెట్టించింది. ఎన్నికల డేట్లు ఇవాళ కార్మికుల పక్షపాతిగా, కార్మికుల సమస్యల మీద నిజాయితీగా పనిచేసి సిఐటియుని సిఐటియు అనుబంధంగా ఉన్న ఐఎల్టీడీ ఫెడరేషన్ని గెలిపించడానికి కార్మికులు సన్నద్ధమవుతున్నారు. ఎక్కువ మెజార్టీతోటి సిఐటియు గెలవబోతోంది. ఈరోజు కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలన్నింటినీ కూడా నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. ఈ మార్చినప్పుడు పార్లమెంట్లో దీని మీద చర్చ జరిగినప్పుడు కానీ, ఓటింగ్ జరిగినప్పుడు కానీ రాష్ట్రంలో ఉన్న పాలకపక్షం, ప్రతిపక్షం ఈ రెండూ కూడా కార్మికుల హక్కులు కాలరాసే లేబర్ కోడ్లకి మద్దతు పలికే సిఐటియు మాత్రం కార్మికుల పక్షాన నిలబడింది. ఇవాళ మానిటైజేషన్ పేరిట ప్రభుత్వ రంగ సంస్థల్ని కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోంది, కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతోంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా సిఐటియు రాజీ లేకుండా నిలబడుతోంది. భవిష్యత్తులో కూడా ఐఎల్టీడీ వర్క్ ఐఎల్టీడీలో పనిచేస్తున్న వర్కర్స్ అందరి ప్రయోజనం కోసం A P federation of I L T D workers పనిచేస్తుందని, దేశంలో ఉన్న కార్మిక వర్గం యొక్క ప్రయోజనాల కోసం సిఐటియు రాజీ లేకుండా నిలబడుతుందని చెప్పి తెలియజేస్తాం.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. Andhra Pradesh Telangana N C C directorate Guntur group సంయుక్త ఆదేశాల మేరకు Chirala V R S and Y R N N C C C C certificate పరీక్ష జరిగింది. ఈ పరీక్షకు చీరాల, ఒంగోలు, తెనాలి ప్రాంతాలకు చెందిన ఎన్సీసీ యూనిట్ల నుండి సుమారు నాలుగు వందల నాలుగు మంది ఎన్సీసీ విద్యార్థులు హాజరయ్యారు. ఈ క్రమంలోనే గ్రౌండ్ ప్రాక్టికల్ టెస్ట్, రాత పరీక్ష విభాగాల్లో విద్యార్థులకు టెస్టులు నిర్వహించారు. క్యాడెట్స్ కు గ్రౌండ్ టెస్ట్ లో భాగంగా drill, weapon training, map reading, field craft, battle craft మొదలైన అంశాల్లో కాడెట్స్ యొక్క నైపుణ్యతను పరీక్షించారు. ఈ పరీక్షకు ప్రిసైడింగ్ ఆఫీసర్ గా గుంటూరు నుండి ఇరవై ఐదవ Andhra battalion commanding officer colonel Sindhu వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడవ Andhra battalion commanding officer colonel Sunil Gautam, army అధికారులు, వివిధ కళాశాలల ఎన్సీసీ అధికారులు, సివిల్ స్టాఫ్, క్యాడెట్స్ పాల్గొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్సీసీ డైరెక్టర్ ఆదేశం మేరకు చీరాల వీఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ కళాశాల ప్రాంగణంలో ఎన్సీసీ విద్యార్థులకు ఎన్సీసీ సి సర్టిఫికేట్ కు సంబంధించిన పరీక్షను నిర్వహించారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న స్వామివారిని అరవై నాలుగు వేల ఏడు వందల నలభై ఒక్క మంది భక్తులు దర్శించుకోగా ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల మొక్కుల ద్వారా టీటీడీ హుండీకి మూడు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల ఆదాయం వచ్చిందని వివరించారు. మంగళవారం ఇరవై కంపార్ట్మెంట్లలో దర్శనానికి వేచి ఉండగా టోకెన్లు లేని భక్తులకు పద్నాలుగు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని పేర్కొన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబును విమర్శించే స్థాయి బలరాంకు లేదని చీరాల టీడీపీ నియోజకవర్గ బాధ్యులు కొండయ్య విమర్శించారు. చీరాల బైపాస్ రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ నియోజకవర్గ బాధ్యులు కొండయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. టీడీపీ జెండాపై గెలిచి ఆ పార్టీని కార్యకర్తలను నట్టేట ముంచి నిస్వార్థం కోసం, సొంత ప్రయోజనాల కోసం వైసీపీకి వెళ్లిన నువ్వా చంద్రబాబు గురించి మాట్లాడేది అంటూ స్థానిక ఎమ్మెల్యే బలరాంపై విమర్శలు గుప్పించారు Chirala T D P incharge Kondaiah. Chirala bypass రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ నియోజకవర్గ బాధ్యులు కొండయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండయ్య మాట్లాడుతూ వైసీపీలోకి వెళ్లి కూడా ఇంకా టీడీపీతో టచ్లో ఉన్నామని చీరాలో ప్రచారం చేసుకుంటున్న మాటలో వాస్తవం లేదా అని ప్రశ్నించారు. టీడీపీకి రాజీనామా చేయకుండా వైసీపీలో ఉంటూ టీడీపీ క్యాడర్ను గందరగోళానికి గురి చేస్తుంది ఎవరు అంటూ ప్రశ్నలను సంధించారు. ఈ విషయాన్నేగా చంద్రబాబు సభలో ప్రస్తావించారన్నారు. గత ఐదేళ్ల పరిపాలనలో మీరు చీరాల ప్రాంతంలో చేసిన అభివృద్ధిని చూపించగలరా అంటూ సవాల్ విసిరారు.
లాస్ట్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఏడు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఖర్చు పెట్టాడు. మీరేం ఖర్చు పెట్టారు? ఇప్పుడు వరకు మీరు ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మరి ఇప్పుడున్నటువంటి మీ ఎమ్మెల్యే బలరామ కృష్ణమూర్తి గారు ఉన్నాడు, ఏం ఖర్చు పెట్టాడు అనేది తెలియజేయమనండి. మరి కరణం గారు మాట్లాడినటువంటి మాటల్లో మాకు కొన్ని అభ్యంతరం అనిపించింది. వీటిల్లో ప్రధానంగా ఏంటంటే లోకేష్ బాబు గురించి మాట్లాడుతూ మంగళగిరిలో నీ కొడుకును గెలిపించుకోలేకపోయారన్నారు. కొన్ని పరిస్థితులు, కొన్నిసార్లు కొన్ని సామాజిక వర్గాలు, కొన్ని పద్ధతులు ఉంటాయి. అంత మాత్రాన గెలిపించుకోలేకపోయారని నువ్వు ఎద్దేవా చేసావు. సరే, అసలు ఇక్కడ మొదలుకొని ఈ నాలుగు నియోజకవర్గాల మొత్తాన్ని నేనే గెలిపించారనే మాట మీరు మాట్లాడుతున్నారు. నిజంగా మీరు గెలిపించారా? గెలిపించుండుంటే మరి మీకు గతంలో మీకు తెలుసు, ఈ జిల్లాలోనే వాసు గారు లాంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి వాళ్ళు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచారు. నిజంగా మీకు అంతే ఉండుంటే, మీరు కూడా రిజైన్ చేసి ఉండుంటే ఈరోజు ఒక్క మాట కూడా బాబు గారు మిమ్మల్ని అనేటువంటి పరిస్థితి లేదు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాదాపు ఇరవై రెండు నెలల క్రితం నేను ఇక్కడికి వస్తే వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు తెలుగుదేశం పార్టీలో గెలిచిన వాళ్ళందరినీ పట్టుకెళ్ళి మీరేమంటారు, మనం మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నాం, ఇది కేవలం తాత్కాలికమే అని చెప్పి మీరు చెప్పలేదా?
బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయ సముదాయంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణపై ఇంటర్మీడియట్ బోర్డు జిల్లా స్థాయి కమిటీ సమావేశం జరిగింది. ఇంటర్మీడియట్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ఆదేశించారు. ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణపై ఇంటర్మీడియట్ బోర్డు జిల్లా స్థాయి కమిటీ సమావేశం సోమవారం స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి ఒకటో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు జిల్లాలో కొనసాగుతాయని తెలిపారు. జిల్లాలో ముప్పై ఐదు పరీక్షా కేంద్రాలను నియమించామని, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలకు తొమ్మిది వేల తొంభై మంది, ద్వితీయ సంవత్సరం పరీక్షలకు పదివేల ఏడు వందల అరవై మూడు మంది విద్యార్థులు హాజరవుతారన్నారు. మొత్తంగా జిల్లా నుంచి పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై మూడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతారని చెప్పారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలకు నాలుగు వందల మంది, ద్వితీయ సంవత్సరం పరీక్షలకు నాలుగు వందల యాభై మంది ఉపాధ్యాయులను ఇన్విజిలేటర్లుగా నియమించాలన్నారు. ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలను రెండు, కస్టోడియన్స్, సిట్టింగ్ స్క్వాడ్ టీంలను ఏర్పాటు చేయాలన్నారు. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతాయన్నారు. ఆ సమయంలో పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయాలని, జిరాక్స్ సెంటర్లు మూత వేయించాలని, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలన్నారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పరీక్షా సమయానికి తగినట్లుగా ఆర్టీసీ బస్సులు నడపాలన్నారు. కేంద్రాల వద్ద విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని, ప్రాథమిక వైద్య కిట్టులు సిద్ధం చేసుకోవాలన్నారు. పరీక్షల కొరకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలన్నారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద నిరంతరం బందోబస్తు ఉండేలా చూడాలన్నారు. పరీక్షల నిర్వహణలో ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా అధికారులు ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకోవాలని ఆయన పలు సూచనలు చేశారు. సమావేశంలో అదనపు S P P Mahesh, intermediate R I O P Erraiah, జిల్లా విద్యాశాఖ అధికారి కె నారాయణ, డిపిఓ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. ప్రపంచంలో తొలిసారిగా కలపతో తయారు చేసిన ఉపగ్రహాన్ని త్వరలో ప్రయోగించేందుకు అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ, జపాన్ ఎక్స్ప్లోరేషన్ ఏజెన్సీ ప్రయత్నిస్తున్నాయి. అంతరిక్షయానం కార్యకలాపాలు అందరికీ అందుబాటులో ఉండేలా చేయాలనే లక్ష్యంతో ఈ ప్రయోగానికి సమాయత్తమవుతున్నాయి. సుమిటోమో ఫారెస్ట్రీ సహకారంతో క్యోటో విశ్వవిద్యాలయంలోని శాస్త్రవేత్తలు ఈ ఉపగ్రహాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఉపగ్రహం శిథిలమై క్రమంగా భూమిలో కలిసిపోయే స్వభావం కలది కాబట్టి భూమి పర్యావరణాన్ని కాపాడటానికి దోహదపడే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతు సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఐదేళ్ల పాటు పంట సేకరణపై కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనను తిరస్కరించింది. అయితే కిసాన్ మజ్దూర్ మోర్చా ఎస్కేఎం ప్రతిపాదనకు ఇంకా స్పందించలేదు. ఎస్కేఎం జాతీయ సమన్వయ కమిటీ సభ్యుడు డాక్టర్ దర్శన్ పాల్ మాట్లాడుతూ, మేం మంత్రులతో చర్చల్లో భాగం కానప్పటికీ ఈ ప్రతిపాదన మొత్తం రైతు సమాజానికి వర్తిస్తుంది. రైతుల ప్రధాన డిమాండ్లను పక్కదారి పట్టించడానికి, నీరుగార్చడానికి ఈ ప్రతిపాదన ఉద్దేశించబడిందని నేను బలంగా భావిస్తున్నాను. ఐదు పంటలైన మొక్కజొన్న, పత్తి, కంది, మసూర్, పెసర పంటలను ఎంఎస్పీకి కొనుగోలు చేయాలని ప్రతిపాదించారు. అయితే ఈ ప్రతిపాదన పంజాబ్ ఆధారితమని తెలుస్తోంది. మిగతా రైతుల సంగతేంటి అని రియాక్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో why not one seventy five నినాదంతో ముందుకెళ్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి దానికి అనుగుణంగా పక్కా ప్లానింగ్ తో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే సిద్ధం పేరుతో ఎన్నికల సమరశంఖం పూరించారు ముఖ్యమంత్రి జగన్. రాష్ట్రంలోని మూడు ప్రాంతాల్లో మూడు సిద్ధం బహిరంగ సభల నిర్వహణ ద్వారా పార్టీ కేడర్లో జోష్ పెంచారు. పార్టీలో కింది స్థాయి కార్యకర్తలకు సైతం దగ్గరయ్యేలా సిద్ధం సభలు నిర్వహించారు. మొదటి సభను ఉత్తరాంధ్రలోని భీమిలో నిర్వహించారు. రెండోసారి సిద్ధం సభను ఏలూరు జిల్లా దెందులూరులో నిర్వహించారు. మూడో సభను ఈ నెల పద్దెనిమిదిన ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడులో నిర్వహించారు. ఈ సభలకు కనీవిని ఎరుగని రీతిలో పార్టీ క్యాడర్తో పాటు కార్యకర్తలు, ప్రజలు హాజరయ్యారు. ఈ సభలకు ముందు వరకు ప్రభుత్వ కార్యక్రమాల కోసం బహిరంగ సభల్లో పాల్గొనేవారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. రాజస్థాన్లోని జైపూర్కు చెందిన ఓ వ్యక్తి ఏథర్ కంపెనీకి చెందిన ఎలక్ట్రిక్ కొనుగోలు చేశాడు. అవును, కొనుగోలు చేస్తే గొప్పేముంది, చాలా మంది కొంటున్నారుగా అనుకుంటున్నారు కదూ, అలా ఆలోచించడంలో తప్పులేదు. కానీ ఇక్కడ ఓ ప్రత్యేకత ఉంది. అతను కొనుగోలు చేసిన స్కూటర్ ఏథర్ ఫోర్ ఫిఫ్టీ, దీని ధర లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలు, లక్ష నలభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి ఎక్స్ షోరూమ్ ఉంది. ఈ మొత్తాన్ని ఎవరైనా ఎలా చెల్లిస్తారు? క్యాష్ ఇస్తారు, లేదా చెక్ ఇస్తారు, లేదా కార్డు స్వైప్ చేస్తారు. అది కాదంటే ఆన్లైన్ లో చెల్లిస్తారు. కానీ ఆ వ్యక్తి మాత్రం విచిత్రంగా మొత్తం పది నాణాలను చెల్లించాడు. ఏకంగా లక్షకు పైగా మొత్తాన్ని కేవలం పది నాణాలను చెల్లించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఈ విషయాన్ని ఏథర్ ఎనర్జీ సీఈఓ తరుణ్ మెహతా తన సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అయితే ఆయన ఏ మోడల్ కొనుగోలు చేసింది వెల్లడించలేదు. ప్రపంచ క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని వేచి చూస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ పదిహేడవ సీజన్ వచ్చే నెలలో మొదలవుతుందని బీసీసీఐ ఇదివరకే స్పష్టతనిచ్చినా తేదీ విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఈ ఏడాది దేశంలో సాధారణ ఎన్నికల నేపథ్యంలో ఐపీఎల్ను రెండు దఫాలుగా జరిపిస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నా ప్రారంభ తేదీ మాత్రం ఇంకా వెలువడలేదు. అయితే తాజాగా I P L governing council chairman Arun Dhumal ఈ టోర్నీ ప్రారంభమయ్యే తేదీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. మార్చి ఇరవై రెండు నుంచి పదిహేడవ సీజన్ను చెన్నై వేదికగా మొదలుపెట్టనున్నట్లు ధుమాల్ తెలిపాడు.
నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం కొండంత అండగా నిలుస్తుంది. జిల్లాలోని వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా పథకం కింద వివాహం చేసుకున్న లబ్ధిదారులకు త్రైమాసికం నగదు పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా, ఎమ్మెల్యే కోన. జిల్లా కేంద్రమైన బాపట్లలోని ప్రైవేటు హాస్టల్స్ లో పోలీసుల ఆకస్మిక తనిఖీలు. విద్యార్థుల గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలు వాడుతున్నారనే కోణంలో తనిఖీలు చేపట్టామన్న బాపట్ల డీఎస్పీ వెంకటేష్లు. ఘనంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి నూతనంగా ఆభరణాల సమర్పణ కార్యక్రమం. పెద్ద ఎత్తున తరలి వచ్చిన భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.